నా పేరు లక్ష్మి. నేను జిల్లా పరిషత్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్ని. రోజు ఎక్కువసేపు నిల్చోవడం వల్ల నాకు తీవ్రమైన నడునొప్పి సమస్య ఉండేది.
Spine Urja.
Yes sir.
ఇక్కడ మనకి వీళ్ళు వాడింది ఎరండి తైలం. ఆముదం ఏం చేస్తుంది అంటే శరీరంలో అధికంగా ఏదైనా వ్యర్థం ఉంటే దాన్ని విసర్జింప చేస్తుంది.
ఆముదం.
వీటిల్ని ఆ ఎరండి తైలం ద్వారా క్లీన్ చేయడం. ఇక తర్వాత మనకి బల, అతిబల, పునర్నవ ఇలాంటి ద్రవ్యాలు వాడి శక్తివంతంగా చేస్తారు.
హుహు.
అలాగే వెన్నెముక బలంగా ఉండడానికి కావాల్సింది కాల్షియం.
కాల్షియం. యెస్.
అది మనకు దొరికే వాటిలో ఇందులో ఆ ఆయుర్వేదిక్ ఫార్మేషన్లో ఉన్నటువంటి పదార్థాలన్నింటినీ కలిపి ఒక శక్తివంతమైన ప్రోడక్ట్గా తయారు చేశారు Spine Urja.
ఊర్జ.
ఇక్కడ ఆయుర్వేదం మెడిసిన్స్ వాడేటప్పుడు కంపల్సరీ పథ్యము అనేది కంపల్సరీ వాడాలి. ఏదో మేము మందులు వేసుకున్నాం పని చేయలేదంటే కారణం మీ సరైన పథ్యం, అంటే దానికి సరిపడా ఆహారాన్ని మీరు తినలేదు.
హుహు. పథ్యం చేయాలి.
తినకూడని సమయంలో తినకూడదు.
హుహు.
సూర్యాస్తమయం తర్వాత తినేసి అర్ధరాత్రి తొమ్మిది గంటలకి పది గంటలకి నేను ఒక ఊర్జా వేసుకుంటానంటే పనిచేయదు.
హ్మ్.
మీరు ఎర్లీగా బ్రే డిన్నర్ని ఫినిష్ చేసుకొని ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి ఈ ట్యాబ్లెట్ మీరు గోరువెచ్చటి నీళ్ళతో కానీ పాలతో కానీ తీసుకోవడం ద్వారా.
BBETTER SpineUrja అనే ఆయుర్వేద మందులు వాడాను. మూడు నెలల్లో నా నడునొప్పి పూర్తిగా తగ్గిపోయింది. BBETTER SpineUrja ఇది నాకు బాగా పనిచేసింది. మీకు పనిచేయవచ్చు.